సౌత్ ఇండియా లెవెల్ భారీ గ్రామీణ క్రీడా ఉత్సవంలో భాగంగా SANGAREDDY జిల్లా కేంద్రంలోని అంబేద్కర్ స్టేడియంలో ఈషా ఫౌండేషన్ ఆధ్వర్యంలో గ్రామాల యువకులకు గ్రామోత్సవ క్రీడా పోటీలను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో యువజన సంఘాల సమితి రాష్ట్ర అధ్యక్షులు డా కూనవేణు, DYSO ఖాసీం బేగ్ మరియు ఈషా ఫౌండేషన్ సభ్యులు వసుధ తదితరులు పాల్గొన్నారు.
క్లాప్స్ కొట్టాలమ్మా, మిగతా టీంలు క్లాప్స్ కొట్టాలి. వాళ్ళ పరిచయ కార్యక్రమం అయిన తర్వాత కోర్ట్ నెంబర్ టూకు రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము. ఆన్ కోర్ట్ నెంబర్ వన్ లో జై సేవాలాల్ వర్సెస్ సదాశివపేట్ అతిథులందరి చేత పరిచయ కార్యక్రమం జరుగుతుంది. తర్వాత ఆ కోర్టుల తర్వాత కోర్ట్ నెంబర్ టూకు కోర్ట్ నెంబర్.
మనం రిజిస్ట్రేషన్ కంప్లీట్ చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము.
ఈషా ఫౌండేషన్ గారి ఆధ్వర్యంలో ఆ, గ్రామీణ క్రీడోత్సవాలు జరగడం జరుగుతుంది. దీంట్లో ఆ, ఏదైతే విజేతలు అయినారో వాళ్ళందరికీ వచ్చే నెల December third కోయంబత్తూర్లో ఏదైతే నేషనల్ గేమ్స్లో వీళ్ళు పాల్గొని విజేతలు కావాలని చెప్పి కోరడం జరుగుతుంది.
Hello hello court number వన్లో second match between Manu versus Chintalapalli, ఈ రెండు టీంలు కూడా రిపోర్ట్ చేయాల్సింది. Please get ready. Time సమయం లేదు, ఈరోజు పూర్తి చేయాలి కాబట్టి మీరు సమయాన్ని పాటించి ఇక్కడ రిపోర్ట్ చేసి విజయవంతం చేయాలని కోరుతున్నాను.
అదేవిధంగా ఆ, వచ్చే నెల ఏడో తారీఖు నుండి ట్వంటీ ఫస్ట్ వరకు సీఎం కప్ కూడా మేము నిర్వహిస్తున్నాము.
Thank you.
Orders వచ్చినాయి. తొందరలో కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారం మేము ఇదే గ్రౌండ్లో మొత్తం జిల్లాలు జిల్లాలే మం పంచాయత్ లెవెల్లో మరియు మండల్ లెవెల్లో మరియు డిస్ట్రిక్ట్ లెవెల్లో చేయడం జరుగుతుంది. అదేవిధంగా డిసెంబర్లో స్టేట్ లెవెల్లో కూడా గచ్చిబౌలి స్టేడియంలో ఈ సభ నిర్వహించిన, ఈ గేమ్స్ని నిర్వహించిన మన ఈషా ఫౌండేషన్ వాళ్ళకి అందరికీ, ప్రెస్ రిపోర్టర్స్కి, మళ్ళీ ఈషా పీటీస్ అందరికీ ధన్యవాదాలు.
ఈషా వాలంటీర్స్ అందరూ ఒకసారి స్టేజ్ దగ్గరికి రావాల్సిందిగా కోరుతున్నాను.
నమస్కారం. ఆహ్, ఈషా గ్రామోత్సవానికి స్వాగతం మీ అందరికీ. ఇది ఈషా గ్రామోత్సవం మనకి ఇది పదహారో జరుగుతుంది. ఇది మనకి ఆహ్, నేషనల్ వైడ్‌గా మనకి ఎనిమిది వేల ఐదు వందల టీమ్స్ ఉన్నాయన్నమాట. ఎన్ని గ్రామాల నుంచి వస్తున్నాయి. మనకి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈషా గ్రామోత్సవం యొక్క ముఖ్య ఉద్దేశం సద్గురు ఎందుకు మొదలుపెట్టారంటే, క్రీడల్లో ఉన్న స్ఫూర్తిని గ్రామాల్లోకి తీసుకెళ్ళి గ్రామ ప్రజలను చైతన్యం చేసి గ్రామాలను బలపరిచితే మన భారతదేశం ముందుకెళ్ళటానికి చాలా అవకాశాలు ఉంటాయి. మన గ్రామాలు ఎప్పుడైతే బాగా బలంగా ఉంటాయో అన్ని రకాలుగా దేశం మంచి అభివృద్ధి చెందిద్దనే మంచి సదుద్దేశంతో సద్గురు మనకి ఈషా గ్రామోత్సవం అనేది ఒకటి సంకల్పించారు. ఇది పదహారు సంవత్సరాల నుంచి తమిళనాడులో చాలా అత్యు అత్యుత్తమంగా చాలా విజయవంతంగా జరుగుతుంది. మనకి లాస్ట్ ఇయర్ నుంచి ఇక్కడ ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, మిగతా సౌత్ ఇండియా, కర్ణాటక, కేరళ అంతా కూడా మొదలుపెట్టారు. సో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ప్రతి గ్రామంలో మనకి ఈ తరంలో చూస్తున్నాం చాలా చెడు అలవాట్లకి యువతరం తొందరగా వెళ్ళిపోతుంది. చాలా డైవర్షన్స్ అన్నీ, డిస్ట్రాక్షన్స్ అన్నీ ఈ తరంలో పిల్లలు చెడిపోవడానికి చాలా అవకాశాలు ఉన్నాయి. అలాగే అలాగనే పెద్దవాళ్ళు కూడా మొబైల్స్ ఫోన్ కానీ లేదా ఆలోచనలు కానీ, విపరీతమైన ఆలోచనలు కానీ బాగా అడిక్ట్ అయిపోయారు అనమాట. సో అలాంటి అలాంటి సమాజంలో ఈ ఆట అనేది చాలా ముఖ్యమైనది. ఈ ఆటల ద్వారా మన భారతదేశ క్రీడా స్ఫూర్తితోటి బా గ్రామాల్లో, ముఖ్యంగా పట్టణ స్థాయికి గ్రామాలు కూడా అదే పరంగా అభివృద్ధి చెందాలి. ఏది ఆరోగ్యపరంగా కానీ, వాళ్ళ వాళ్ళ చైతన్య పరంగా కానీ ఈ అభివృద్ధి చెందాలని ముఖ్య ఉద్దేశంతో మనం ఈ స్ఫూర్తిని గ్రామ గ్రామాలకి తీసుకెళ్ళటానికి ఈషా వాలంటీర్స్ కానీ, ఇక్కడ లోకల్లో ఉన్న లీడర్స్ కానీ అందరి సహకారంతో మేము ఈ కార్యక్రమం చేస్తున్నాము. ఇకపోతే అక్క.
గ్రామోత్సవానికి సంగారెడ్డిపట్నం అంబేద్కర్ స్టేడియం గ్రౌండ్లో వివిధ గ్రామాల నుంచి విచ్చేసినటువంటి యువతరానికి స్వాగతం పలుకుతూ, ఆ యువతరం లోపల ఉన్నటువంటి నిర్లిప్తత, ఆలోచన విధానంలో పూర్తిగా మార్పు వచ్చేసి వాళ్ళ శరీరాన్ని కూడా ఒక ఆరోగ్యవంతమైన శరీరం చేయాలి, గ్రామంలో ఉన్నటువంటి యువతరం కూడా ఆరోగ్యంగా ఉండాలనేటువంటి ఒక మంచి తపనతోని, మంచి ఆలో ఆలోచనతోని మన సద్గురు గారు అయినటువంటి ఆయన తీసుకున్నటువంటి మంచి నిర్ణయం. ఈరోజు ఆ యువతరం వాళ్ళ యొక్క ఉత్సాహం, వాళ్ళ యొక్క ఆనందం చూస్తుంటే భారత్ ఇంకా వెలిగిపోయేటువంటి దానికి అవకాశం ఉంటుంది. కనుక ఆరోగ్య ఆరోగ్య ఆరోగ్యంగా ఉండేటువంటి ఒక ప్రాంతాన్ని, ఆరోగ్యంగా ఉండేటువంటి దేశాన్ని ఏర్పాటు చేయాలంటే క్రీడలే దానికి ప్రధానమైనటువంటి ముఖ్యమైనటువంటి విషయం. కనుక దీన్ని నిర్వహిస్తున్నటువంటి వసుధ మేడం కానీ, అదేవిధంగా శ్రీకాంత్ కానీ, అదేవిధంగా ఇప్పుడు ఇచ్చేసినటువంటి కాసింబాయ్ కానీ, అదేవిధంగా కృష్ణ కానీ, అదేవిధంగా తులసిరామ్ కానీ, వీళ్ళ వాలంటీర్స్ కూడా స్వచ్ఛందంగా ఏమాత్రం ఆలోచన చేయకుండా వాళ్ళు ఒకటి ఒకటి ఏంటంటే మన గ్రామీణ స్థాయిలో ఉన్నటువంటి యువతరం వాళ్ళు చెడు మార్గం సైడ్ పోకుండా, ఇంకా దానికి దీనికి అలవాటు కాకుండా క్రీడలకు అలవాటై వాళ్ళ యొక్క ఆరోగ్యాన్ని వాళ్ళు చాలా సంతోషంగా ఉండాలనేటువంటి మంచి ఆలోచన తీసుకున్నటువంటి ఈషా ఫౌండేషన్ వారిని పూర్తిగా అభినందిస్తూ, ఇటువంటి కార్యక్రమం అందరూ కూడా తీసుకొని భారత్ను ఒక నయా భారత్గా చేసేటువంటి ప్రయత్నం చేద్దాం. ఒలింపిక్స్ పట్టికలు మనం గతంలో చూసాం, అన్నిట్లో మనం వెనుక ఉండే ఈ రకంగా గ్రామీణ స్థాయి నుంచి వచ్చిందనుకో ప్రపంచంలోనే ప్రపంచంలోనే ఒక భారతదేశాన్ని మించినటువంటి ఇంకో దేశం ఉన్నది. దానికి మనం అందరం కూడా వారధులు సారథులు కావాలి. మీడియా సోదరులందరూ కూడా నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు. దీన్ని పూర్తి స్థాయిలో పెద్ద ఎత్తున తీసుకొచ్చి గ్రామీణ స్థాయిలో ఉన్నటువంటి యువతరం లోపల ఒక జ్యోతిని వెలిగించేటువంటి ప్రయత్నం చేయాలని చెప్పేసి కూడా మీడియా సోదరులందరినీ కోరుకుంటూ, వాళ్ళ వాలంటీర్లు అందరూ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ మంచి కార్యక్రమాన్ని పాల్గొన్న ప్రతి ఒక్క వాలంటీర్, ఎందుకంటే వాళ్ళు సమయం ఇస్తున్నటువంటి వాలంటీర్స్ అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నయా భారత్ నిర్మిస్తాం. దానికి మనందరం కూడా గ్రామీణ స్థాయిలో ఉన్నటువంటి యువతరాన్ని కూడా మేల్కొల్పుదాం, క్రీడల వైపు ఆసక్తిని కలిగించే విధంగా ప్రయత్నం చేద్దామని చెప్పి తెలంగాణ యువజన సంఘాల సమితి సంపూర్ణంగా మద్దతు ఇస్తే ఇటువంటి కార్యక్రమానికి ఎల్లవేళలా మేము ముందుంటామనేటువంటి విషయాన్ని కూడా మరొకసారి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
నాలుగో సంవత్సరంలో మొదలైంది. సద్గురు గారు ప్రారంభించారు. ఇందులో క్లస్టర్, డివిజనల్ అండ్ ఫైనల్స్ జరుగుతూ ఉంటాయి. క్లస్టర్ లెవెల్లో నాలుగు ఫస్ట్ వచ్చిన నాలుగు జట్లకి సర్టిఫికేట్లతో పాటు బహుమతి ఉంటుంది. మొదటి రెండు జట్లకి మన ఈషా రిజువినేషన్ కప్ ఇవ్వబడుతుంది. మన ఫైనల్స్ ఈషా మన సద్గురు సన్ సన్నిధిలో ఆహ్, కోయంబత్తూరులో వేలాది మంది ముందల మన ఫైనల్స్ జరుగుతూ జరుగుతోంది. ఆహ్, ఈ ఇది ఈ ప్రోగ్రామ్ నవంబర్ సిక్స్టీన్త్న మొదలై డిసెంబర్ ట్వంటీ ఎయిత్ రోజు మనకి ఫైనల్స్ ఆహ్, ఫైనల్స్ ఆహ్, కోయంబత్తూరులో జరగబోతుంది. ఈ ఈ ఆహ్, ప్రోగ్రా ఇప్పటి వరకు మనకి ఎనిమిది వేల ఐదు వందల జట్లు ఆహ్, పాల్గొన్నాయి. లక్షకి పైగా ప్లేయర్స్ ఆహ్, పాల్గొంటున్నారు. ఆహ్, మనకి ఇది ఏం మన ఈ గ్రామోత్సవం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఆట వచ్చిన వాళ్ళు ప్రొఫెషనల్ ప్లేయర్స్ కోసం కాదు ఇది. ప్రతి ఒక్కరూ ఆట ఆడాలనే ఉద్దేశంతో స్టార్ట్ చేసింది గ్రామోత్సవం. దీంట్లో పద్నాలుగేళ్ల సంవత్సరాలు ఉంటే చాలు, క్వాలిఫై అవుతారు. మనకి last year sixty eight years ఉన్న వృద్ధ ఆహ్, ఆహ్, మ- పురుషులు, మహిళలు త్రోబాల్కి కూడా ఆడిన వాళ్ళు మన మన జట్లలో ఉన్నారు, గెలిచిన వాళ్ళు కూడా ఉన్నారు. సో మనము ఇది ముందు ముందుకి అన్ అన్ని ఊర్లకి ఆ, తీసుకెళ్ళి వాళ్ళ ఆ, క్రీడా స్ఫూర్తిని, ఆ, తర్వాత ఆ, మన ఆ, నృత్య కళలని కూడా ఆ, పెంపొందించాలని ఆ, నేను కోరుకుంటున్నాము. ఇది ఆ, ఈషా ఫౌండేషన్ ఫైనల్స్లో మనకి పురుషుల విభాగంలో వాలీబాల్కి ఐదు లక్షల ఆ, బహుమతి, ఆ, త్రోబాల్ ఆ, ఆ, త్రోబాల్ మహిళలకి ఐదు లక్షల ఆ, బహుమతి ఉంటుంది. ఆ, టోటల్గా కోటికి పైగా బహుమతులు ఉ- ఉంటాయి. సో మీ అందరికీ కూడా ఆ, ఇది ఈవెంట్ కవర్ చేసినందుకు ధన్యవాదాలు.